హాయ్ అండి అందరికీ, good morning. Welcome to Naludu Foodlore channel. ఈరోజు మనం పన్నీరు కాజు మసాలా మరియు కుష్కా కాంబినేషన్ ఎలా చేయాలో చూద్దాం చాలా సింపుల్గా. ముందుగా స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలి. వితౌట్ ఆయిల్ వాటిని ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఫ్రై చేసినప్పుడు మనకి చటపట్లాడే సౌండ్ వస్తుంది. అండ్ అంతేకాకుండా పైన కూడా లైట్ బ్లాక్ కలర్ ఫామ్ అవుతుంది గింజల పైన. ఇంకా అప్పుడు మనం దానిపైన ఉన్న తోలు తీసేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వీటిని పక్కన తీసేసుకోవాలి. చల్లారనివ్వాలి కాసేపు. 100 గ్రామ్స్ పన్నీర్ పీసెస్ని కట్ చేసి పెట్టుకుని పక్క తీసేసుకోవాలి. వాటిని మనం పక్కకు తీసుకున్న పన్నీర్ పీసెస్ని ఒకసారి వాటర్లో క్లీన్ చేసుకోవాలి.
వేడి నీళ్ళు.
మనం ఏవైతే పల్లీల్ని వేయించుకున్నామో అదే ప్యాన్ తీసుకుని దాంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ సరిపోతుంది. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అందులో వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పీసెస్ని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రై చేసేసుకున్న ఈ పీసెస్ని అలా పక్కన పెట్టేసుకోవాలి. మనం పన్నీర్ పీసెస్ అయితే ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో అలాగే కొద్దిగా జీడిపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి జీడిపప్పులు ఊరికనే ఫ్రై అయిపోతాయి. ఒక్క నిమిషం కంటే ఎక్కువసేపు వేయించకూడదు. వేయించేసిన తర్వాత ఈ జీడిపప్పును కూడా అలా పక్కకు పెట్టేసుకోవాలి. ఈ విధంగా పొట్టు తీసేసుకుని పొట్టు మొత్తం సపరేట్ చేసేసుకోవాలి. సేమ్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కాక చిటికెడు జీలకర్ర,
అక్కడ ఆగిపోయింది.
కొద్దిగా చెక్క అండ్ కొద్దిగా ధనియాలు, ఒక 3 లవంగాలు వేసుకుని వాటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని ఇలా వేయించుకోవాలి పచ్చిదనం పోయేంత వరకు. తర్వాత ఒక గుప్పెడు ఆనియన్స్ని కూడా వేసుకుని వాటిని కూడా పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక గుప్పెడు టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మనం టమాటాలు ఆనియన్స్ వేసుకున్న తర్వాత పైనుంచి లైట్గా చిటికెడు ఉప్పు వేసుకోవాలి. అప్పుడు ఉప్పు వేసుకుంటే మనకు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఆ మిశ్రమంలో కొద్ది కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనం నార్మల్గా క్లీన్ చేసేసుకుని వేసేసుకుంటే సరిపోతుంది. మనం చివరాఖరికి దింపేసుకునే ముందు మనం ఏవైతే క్లీన్ చేసి పెట్టుకున్నామో పల్లీలను కూడా ఇందులో వేసేసుకోవాలి, వేరుశెనగ గుళ్ళను. మనం వేరుశెనగ గుళ్ళను వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. ఇంకా మనం తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసేసుకుని ఈ మిశ్రమాన్ని కాసేపు చల్లార్చాలి, ఎందుకంటే మనం నెక్స్ట్ పేస్ట్ పడతాం. నెక్స్ట్ మనకి హాఫ్ కేజీ నుంచి ఒక 2 కేజీల వరకు ఉడికే కెపాసిటీ ఉన్న ప్రెషర్ కుక్కర్ తీసుకుని అందులో చిటికెడు ఆయిల్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఆయిల్ వేడెక్కగానే కొద్దిగా జీలకర్ర అండ్ కొద్దిగా లవంగాలు అండ్ కొద్దిగా జాజి పువ్వు అండ్ అంతేకాకుండా జాపత్రి, కొద్దిగా మరాఠీ మొగ్గ కూడా వేసుకుని అండ్ వీలైతే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకోవచ్చు ఆప్షనల్గా. వేసుకుని వాటిని బాగా వేగనివ్వాలి. అవి బాగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అండ్ పచ్చిమిరపకాయలు కూడా ఆ మిశ్రమంలో వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కసూరి మేతి వేసుకుని ఇంకొద్దిసేపు ఒక 30 సెకండ్స్ వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అందులో వేసేసుకుని ఆ మిశ్రమం బాగా మగ్గేంత వరకు ఆ ఆయిల్లో అలా వేయించాలి కదుపుకుంటూ. కొద్దిగా వేగిన తర్వాత చిటికెడు ఉప్పు వేసుకుని మళ్ళీ కదుపుకోవాలి. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ బాగా వేగుతాయి. తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ సైజు పెరుగు అందులో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. అండ్ అలాగే ఒక 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా మగ్గనివ్వాలి.
మనకి ఎంత అయితే రైస్ కావాలో ఆ రైస్ని మనం ముందుగానే కొలిచి పెట్టుకోవాలి. ఎన్ని గ్లాసెస్ అవుతున్నాయో దానికి తగ్గట్టు మనం వాటర్ వేసుకోవచ్చు. ముందుగా మనం ఒక 2 గ్లాసులు మనం బియ్యం వేసేసుకుని, ఇవి అరౌండ్ 100 నుంచి 150 గ్రాములు ఉంటాయి అంతే. నేను డివైడ్ చేసుకున్నాను గ్లాసెస్లో కావాల్సిన విధంగా. తర్వాత ఆ రైస్ని ఒక 2 సార్లు శుభ్రం చేసేసుకుని మనం ఎన్నైతే గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో దానికి డబుల్ క్వాంటిటీ వాటరు ఆ మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. మనం ఏవైతే ఉల్లిపాయలని, టమాటాలని, మసాలాలని వేయించుకున్నామో వాటర్ని యాడ్ చేసేసిన తర్వాత మనకి ఇప్పుడు కావాలంటే కొద్దిగా సాల్ట్ కానీ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. మనం రైస్ వేయకముందే యాడ్ చేసుకోవాలి సాల్ట్ని. తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న రైస్ని కూడా అందులో వేసేసుకుని ఒకసారి బాగా కలిసే విధంగా కలిపేసుకుని ప్రెషర్ కుక్కర్లో కరెక్ట్గా 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. మనం ఎప్పుడు రైస్ ఉడికించినా మీడియం ఫ్లేమ్ కంటే కొద్దిగా ఎక్కువ ఫ్లేమ్లోనే ఉడికించాలి, అప్పుడే బాగా ఉడుకుతుంది. తర్వాత మనం ముందే ఉడికించి పెట్టుకున్న ఆ మసాలా మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా పేస్ట్ చేసేసుకోవాలి, సరిపడినంత వాటర్ యాడ్ చేసుకొని. ఈ మాదిరిగా పేస్ట్ అయితే సరిపోతుంది మనకి పన్నీర్ మసాలాకి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసేసుకుని నాన్ స్టిక్ది అందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకుని దాంట్లో చిటికెడు అంటే చిటికెడు జీలకర్ర, ఒక 2 నుంచి 3 లవంగాలు, కొద్దిగా చెక్క వేసుకుని వాటిని కొద్దిసేపు నూనెలో లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే కావాలంటే ఆప్షనల్గా ఒక ఇలాచీ కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. రైస్ని కరెక్ట్గా 3 విజిల్స్ రాగానే ఆపేసుకోవాలి. ఎక్కువసేపు ఉడికిస్తే అది చిమిడిపోతుంది. నెక్స్ట్ ఈ మసాలాస్ అన్నీ ఆయిల్లో బాగా వేగిన తర్వాత మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో మసాలా పేస్ట్ని, ఆ పేస్ట్ని ఆ మిశ్రమంలో వేసేసుకుని లో ఫ్లేమ్లోనే బాగా వేగనివ్వాలి.
ఒక 2 నుంచి 3 నిమిషాలు వేగిన తర్వాత కొద్దిగా థిక్నెస్ వస్తుంది. ఆ థిక్నెస్ వస్తున్నప్పుడు మనం ఒక చిన్న glass size of water add చేసుకుని ఆ పేస్టు థిక్నెస్ పోయే విధంగా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమం కొద్దిగా వేడైన తర్వాత మనం ఏవైతే వేయించి పెట్టుకున్నామో పన్నీర్ ముక్కలు అలాగే జీడిపప్పు ముక్కలు అందులో వేసేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు జీడిపప్పు ముక్కలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మనం చిటికెడు కారం, అంతేకాకుండా సరిపడినంత గరం మసాలా కూడా దాంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, చెక్ చేసుకుని. ఒకసారి కారం కానీ గరం మసాలా కానీ వేసిన తర్వాత వెంటనే మనం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా అందులో వేసేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలా లో ఫ్లేమ్లో ఉడకనిస్తే సరిపోతుందండి. అంతే, గుమ్మగుమ్మలాడే paneer kaju masala home made style ready. అంతే, ఇంకా మనం టేస్ట్ చేద్దాం. నెక్స్ట్ ఈ పర్టికులర్ రెసిపీ మనకి టేస్ట్ ఎలా ఉంటుందంటే కొద్దిగా పల్లీల చట్నీ తిన్న ఫీలింగ్ వస్తుంది. అంతేకాకుండా ఆ పన్నీర్ మసాలా కూడా మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో రెండు ఫ్లేవర్స్ కలిసి వస్తే చాలా బాగుంటుంది. కుష్కాలోకి చాలా డీసెంట్గా ఉంటుంది టేస్ట్ చూడడానికి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన రెసిపీ కూడా ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మనం ఏ రెసిపీ చేసినా సరే తప్పకుండా మన వీడియోని లైక్ చేయండి. అప్పుడే మనకి ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అండ్ ఇంకా మనం ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసేద్దాం ఈ రెసిపీ ఎలా ఉంటుందో అని. చాలా బాగుందండి ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి.